Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆలు శాండ్విచ్ చేస్తున్నామండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుండిద్ది రెసిపీ. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. వీడియో రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay, let's start the recipe. First ఆలూని ఉడకబెట్టుకొని మ్యాష్ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. దీంట్లో ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, క్యాప్సికమ్ తరుగు, దాంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి. దీంట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. దాంట్లో బ్రెడ్ స్లైసెస్ పెట్టుకోవాలి. 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒక దానిపైన టమాటా సాస్ వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఆలు మిక్చర్ పెట్టుకుందాము. మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు మిక్స్, అది పెట్టుకోవాలి. బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దీనిపైన వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. జస్ట్ అలా మ్యాష్ కొంచెం ఒత్తుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు కాల్చుకుందాము. ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లో కొంచెం బటర్ వేసుకుందాము. బటర్ కరిగిన తర్వాత ఈ శాండ్విచ్ని పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి రెండు వైపులా.
ఒకవైపు కాలింది, రెండో వైపు తీసుకుందాం. ఇది అయిపోయింది, ప్లేట్లో తీసుకుందాము. ప్లేట్లో తీసుకున్నాక దీన్ని ఇలా మిడిల్లో నుంచి కట్ చేసుకోవాలి. రెసిపీ రెడీ అయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.